Welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథలో చాలా కోపంగా సునందని ఎదిరించిన ఆనంది. ఇక కథ అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనంది ఆఫీస్కి లేట్గా వెళ్ళడంతో ఇక సునంద చాలా కోపంగా, ఏంటి లీగల్ అడ్వైజర్ గారు, మీ గురించి మేము వెయిట్ చేస్తూ ఉండాలా? ఆఫీస్ టైం దాటిపోయి వన్ అవర్ అవుతుంది, ఎందుకు ఇంత లేటుగా వచ్చారని అడుగుతూ ఉండడంతో, అది అత్తయ్య గారు దారి బాలేదు అందుకోసమే తిరిగి వచ్చేసరికి ఇంత లేట్ అయిందని చెప్తూ ఉండడంతో, అయినా అత్తయ్య గారు ఎవరు, ఇక్కడ నువ్వు నన్ను మేడం అని పిలవాలి అని చెప్పడంతో సరే మేడం అని అంటుంది. దాంతో మా పనులన్నీ మానుకొని నీ కోసం వెయిట్ చేస్తున్నాం, ఈ పేపర్స్ పైన సైన్ పెట్టండి మేడం గారు అని అంటుంది. దాంతో ఆనంది ఒకసారి మొత్తం చదివి సైన్ చేస్తానని అంటుంది. ఇక సునంద అయితే చదవడం కాదు, ఇప్పుడే సైన్ పెట్టాలి అని అంటుంది. దాంతో అదెలా మేడం గారు చదవాలి కదా అని అంటుండడంతో, నేను ఆఫీస్ ఎండీని చెప్తున్నాను, నువ్వు నా ఆఫీస్లో లీగల్ అడ్వైజర్గా చేస్తున్నావు, అందుకని నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, ముందు సైన్ చేస్తావా లేదా, ఇప్పటికే చాలా లేట్ అయిందని ఆనంది ఆ పేపర్స్ చదవకుండానే సైన్ చేయించుకుంటుంది. దాంతో ఆనంది ఇక ఏంటి అత్తయ్య గారు ఇలా ప్రవర్తిస్తున్నారని ఆలోచిస్తూ ఉండడంతో సునంద, ఇప్పుడు ఈ పేపర్స్తో చూడు ఏం చేస్తానో ఆనంది అని చెప్పి ఇక ఆ పేపర్స్ పైన ఆనంది సైన్ తీసుకొని ఇక బస్తీలో వాళ్ళందరూ ఖాళీ చేయాలని చెప్పి నోటీసులు అయితే వాళ్ళకి పంపిస్తుంది. దాంతో బస్తీలో వాళ్ళందరూ ఇక పరిగెత్తుకుంటూ సింహాద్రి దగ్గరకు వస్తారు. చూసావు కదా ఆ సునంద అమ్మగారు ఏం చేశారో, మేము బస్తీ ఖాళీ చేయాలని నోటీసులు పంపించారు, ఇప్పుడేమో నీ కూతురు ఆ ఇంటికే కోడలైంది, ఇప్పుడు మనకి న్యాయం ఎవరు చేస్తారు సింహాద్రి, నీ కూతురు మన వైపు మాట్లాడుతుందా అసలు మున్ అని అడుగుతుండడంతో సింహాద్రి ఇదంతా కాదు ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదండి అని చెప్పి అందరూ కలిసి ఇక సునంద ఇంటి దగ్గరకు వచ్చి అయితే సునంద డామ్ డామ్ అని అరుస్తూ ఉంటాడు. ఇక సునంద తన భర్త బయటికి వస్తారు. ఆ తర్వాత సునంద ఏంటి మా ఇంటి ముందు ఈ గొడవ అని అంటుంది. ఇక పక్కనే సీను కూడా ఉంటాడు. దాంతో ఇక సింహాద్రి మా బతుకుల్ని రోడ్డుకి విడవాలని చూస్తున్నారా ఏంటి నోటీసులు అని అంటుండడంతో, అవును ఆ నో అక్కడ నేను ఫ్యాక్టరీ కట్టాలి అందుకోసమే ఆ నోటీసులు అని అంటుంది. దాంతో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటుండడంతో, నా పైన అరవడం కాదు, ఆ నోటీసులు మీకు పంపించింది ఎవరో వాటిపైన ఎవరు సైన్ ఉందో చూడండి అని చెప్పి చెప్పడంతో సీను చూస్తాడు. ఇక ఆనంది అని ఉంటుంది. దాంతో మామయ్య ఇది అమ్మాడి సైనే అని చెప్పడంతో దాంతో ఇక సింహాద్రి సైలెంట్గా ఉంటాడు. ఇక శ్రీను మా అమ్మాడి ఎందుకు చేస్తుంది అని అంటుండడంతో, ఇప్పుడు తను మా కంపెనీ లీగల్ అడ్వైజర్, తనే ఈ పేపర్స్ పైన సైన్ చేసి మీకు పంపించింది ఖాళీ చేయమని, కావాలంటే మీరు తననే తనతో మాట్లాడుకోండి అని చెప్పడంతో ఇక సింహాద్రి ఇక శ్రీను ఫోన్ చేయరా ఆవిడికి అని చెప్పి అంటాడు. ఇక శ్రీను ఆనందికి ఫోన్ చేయడంతో ఆనంది హలో సీను అని అంటుండడంతో ఏందమ్మాడి ఇట్లా చేసావు అని అంటూ ఉంటాడు. ఇక సింహాద్రి మా బతుకుల్ని ఏం చేయాలని చెప్పి ఇప్పుడు సడన్గా ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి వెళ్ళాలి బస్తీ విడిచని అంటాడు. దాంతో ఆనంది నేను సైన్ చేయడం ఏంటి, ఏంటి అసలు ఇదంతా అని అంటుండడంతో మాకు నోటీసులు వచ్చాయి కదా వాటిపైన నీ సైనే ఉంది అని అంటాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సునంద సైన్ పెట్టించుకోవడం మొత్తం గుర్తుకైతే తెచ్చుకుంటుంది, ఇదంతా అత్తయ్య గారి పని అని చెప్పి. దాంతో నాయనా నేను చెప్పేది విని నాయనా అని అంటుండడంతో ఇక సింహాద్రి చాలా కోపంగా కాలు కట్ చేస్తాడు. ఇక ఆనంది ఏడుస్తూ అయ్యో ఇలా జరిగిందేంటి, అత్తయ్య గారు ఎందుకు ఇలా చేశారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చి ఇంటికి చాలా కోపంగా వస్తుంది. ఇక వచ్చి ఏం ఏంటి అత్తయ్య గారు మీరు చేసిన పని అని గట్టిగా మాట్లాడుతుంది. దాంతో సునంద ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటుండడంతో అర్థమవుతుంది, నేను పేపర్స్ చదవకుండా నా చేత సైన్ పెట్టించుకొని బస్తీ వాళ్ళని ఖాళీ చేయించమని చెప్పి నన్ను మోసం చేస్తారని అంటుంది. దాంతో సునంద అవును చేశాను, ఇప్పుడు నువ్వేం చేస్తావు, అయినా అక్కడ నా కొడుకు పేరు మీద ఫ్యాక్టరీ కట్టాలనేది నా కల, అక్కడ ఆ బస్తీ వాళ్ళు ఉంటే నేను ఎలా ఫ్యాక్టరీ కట్టగలను అని చెప్తుండడంతో అత్తయ్య గారు మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు, మీరు అలా ఖాళీ చేసి వెళ్ళిపోమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అంటుండడంతో అదంతా నాకు అనవసరం అని అంటుంది. దాంతో ఇక ఆనంది ఇప్పుడు చెప్తున్నాను అత్తయ్య గారు, నేను వాళ్ళ తరపున ఈ కేసుని టేకప్ చేస్తున్నాను, కోర్టులోనే తేల్చుకుందామని అంటుంది. దాంతో ఇక సునంద నాతోనే పోటీకి వస్తున్నావా, నువ్వు గెలవలేవు అని అంటుండడంతో గెలిచి చూపిస్తాను, నేను వాళ్ళకి మాటిచ్చాను ఆ బస్తీని విడిచి మీరు వెళ్ళొద్దని, ఆ బస్తీ మీకే వచ్చేటట్టు చేస్తానని అని అంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది మాటలకైతే సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య, ఆనంది నువ్వు చాలా కరెక్ట్గా మాట్లాడావు, అయినా మామ్ ఎవరు చెప్పినా ఈ విషయంలో వినదు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యి, ఫ్రెండ్గా నా సపోర్టు నీకు ఉంటుందని చెప్పడంతో ఆనంది thanks Aditya గారు, ఆ బస్తీలో వాళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడున్నారు, ఇప్పుడు వెళ్ళిపోమ్మంటే ఎలా వెళ్ళిపోతారని అంటుండడంతో అందుకే ఆనంది నువ్వు కోర్టులో ఎలా వాళ్ళకి ఆ బస్తీ దక్కేటట్టు చూస్తావో నేను కూడా నువ్వు గెలవడం చూడాలనుకుంటున్నాను, ఆల్ the best అని చెప్తాడు. దాంతో ఇక ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఎలాగైనా ఈ కేసు నేను గెలిచి తీరాలి, నాయనకి నా పైన ఉన్న కోపాన్ని పోగొట్టుకోవాలి, ఆ బస్తీ జనానికి నేను వాళ్ళ వైపే ఉన్నానన్న నమ్మకాన్ని కలిగించాలి, శివయ్య ఇదంతా నువ్వు చూస్తున్నావు కదా నన్ను గెలి.